నా పేరా? నా పేరు కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటారు.
కొట్ట వెనక ఇల్లు కొత్త సినిమాలు ఉంటా అది ఎక్కడన్నా గట్టెట్టుంటదే?
ఆ ఉండదా? అయ్యో నా పేరు మల్లక్కే, మా యారాల పేరు మల్లక్కే. ఎవరన్నా పని వడ్డోళ్ళు పిలుచుడు భయం. ఆ గుడిసెలకెళ్ళి మా అక్క వచ్చి ఓ అనంటే నిన్ను కాదు మీ చెల్లె మల్లుని పిలిచిన్ను అనుడు. ఈ గుడిసెలకెళ్ళి పోయి మా అక్క వచ్చి నేను పోయి ఓ అంటే నిన్ను కాదు మీ అక్క మల్లుని పిలిచిన్ను అనుడు. ఈ మల్లు అన్న పేరు మంచిగా లేదా అని మా ఇంటి పేరు కొత్తోళ్ళు. మా ఇల్లు కొట్టవేనికి ఉన్నది, కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటే నేను పలుకుతానబ్బా.
ఓహో అట్లా పెట్టుకున్నావా? మరి పిల్ల నీ మొగని పేరేం పేరే?
నా మొగని పేరా? నా మొగని పేరు అజ్గరేళ్ళు.
లాంజముండ తుర్కోని లవ్ చేసిన అవే.
ఆయన నేను తెలుగోళ్ళు కరువేర్రని తుర్కోళ్ళు లవ్ చేసి.
మరి ఆ పేర్ల సగం తెలుగే ఉన్నది, సగం తుర్కం ఉన్నది కాదే?
ఆహా, నీ గట్ట డౌట్ అనిపించిందా?
మరి కాదా?
మా అత్తకు పన్నెండేళ్ళు అయినా కానీ పిల్లగండు కాలేదట.
అయ్యో.
గోడకు పునాది లేకపోతే బలం తక్కువ అనమాట, ఆడోళ్ళకు పిల్లలు పుట్టపోతే బలం తక్కువ అనమాట. ఆడోళ్లకు సంకసాట అయితేనే శంకరం ఉండేది. అందుకే మా అత్తకు పిల్లలు లేరు. ఈ అందరి పేరు నాల పెడతాండ్రు. ఇక నీ పిలగండు గారు, నీ పిలగండు గారు, నీ పిలగండు గారు, నీ పిలగండు గారు, నువ్వు గొడ్డుదానివి, నువ్వు గొడ్డుదానివి, నువ్వు గొడ్డుదానివి అని పంచ పేరు నాల పెడతాండ్రు. ఈ ఆసందు చూసుకొని లచ్చవ్వ ఈ వాళ్ళ అత్త గులుగుడే, మామ గులుగుడే, యారండు గులుగుడే, ఆడబిడ్డలు గులుగుడే గులుగుడే చేసుకున్న లంజ కొడుకు కూడా గులుగుడే.
చేసుకున్న లంజ కొడుకంటారా సువర్?
అగో గావురానికి గాడిద కొడుకు అనొచ్చు కానీ పేరు పెట్టి పిలవద్దు అట.
అదేనో మరి.
అగో పేరు పెట్టి పిలిస్తే అర్ధ అవసరం అవుతుందా అని అందుకే పేరు పెట్టి పిలువరు చేసుకున్న మొగన్ని. ఆ అందుకే ఇక మా అత్తకు పిల్లలు లేరు. ఇక బడిషెట్టోనికి బండడ్డం అయినట్టు మరి పెద్దలకి ఏమత్తది?
పెద్దలకేమత్తది? పెత్తరమాస, బతుకమ్మ పండుగ, పీరీల పండుగ.
మరి బాలలకి ఏమత్తది? మరి పిల్లలకి ఏమత్తది? పిర్రల పండుగ.
లంజముండ కండ్లు పోతే అట్లా అనద్దు, పీరీల పండుగ అనాలి.
ఆ కొద్దిగా తోలు నాలిక తొత్తు పోతాను దొరసాని కొద్దిగా చదురుకో అంటన్నా.
ఎన్న వేయినాక ఏమున్నది మళ్ళీ సదిరేది.
ఇక పీరీలు పట్టుకొని తురుకోళ్ళు ఎట్లత్తండ్రు? అస్సయి దూల అంకమ్మ దూల, అస్సయి దూల అంకమ్మ దూల అనత్తండ్రు.
దూరా.
ఇక రాంగ గిసొంటి పెద్ద మనిషి చూసి పిల్ల నీకు పిలగండ్లు లేరు, ఇక పీరీలు అత్తన్న పీరీల కొంగు పట్టుపో నీకు పిలగండ్లు అవుతారు అన్న. అన్నవోల మాత్యము చేసింది, పస్కన వేయింది, పుస్కన పట్టింది, కుంగ కొంగుల కుడుక పడ్డది.
ఏదే కుడుక?
నాకు కాదు మా అత్తకు.
ఓ మీ అత్త కానీకే అనుకున్నగా అదే.
ఇక కుడుకతోనే మా అత్త కొడుకు ఇచ్చింది.
ఆ కుడుకతోటేనా?
కుడుకతోటే పిర్రల కుడుక,
అది ఏ కుడుకో? పీరీల కుడుకనే కళ్ళు పోతాయి.
ఆ కుడుకతోనే కొడుకు ఇచ్చా అని ఇక మా మామ చూసి అబ్బా తుర్కదేవుని సత్యం చూడ అని మందకాడికి పోయి ఒక ఏటని తీసుకొని వచ్చిండు. ఏటని తీసుకొచ్చిన పోలే మా అత్తోళ్ళ అత్తేమంటుంది, కొత్తగా వచ్చిన ఆదర గొల్లిరకం వెనక నుంచి వెళ్ళవ్వబోని అన్న వాళ్ళు ఒక్కడి తెస్తే ఎట్లా సరిపోదు, ఇక బలగం బాగున్నది అని ఇక తుర్కదేవునికో అలాలు చేసిండు, ఎల్లవ్వ తల్లికో మురదాలు చేసిండు.
ఏమంటుంది?
మరి రెండు పేర్లు కలపాలి కదా.
కలుపు.
అంకుసాబుల పేరం అస్గరు, ఎల్లవ్వ పేరం ఎల్లు, అస్గరే.